శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారంతో ప్రారంభమై ఇరవై తొమ్మిదవ తేదీ గురువారంతో అంతమయ్యేటువంటి చివరి తొమ్మిది రోజుల్లో మేషరాశిలో జన్మించినటువంటి జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగానే రెండే రెండు పాయింట్లలో తెలియజేయబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు కొంచెం సావధానంగా ప్రతి విషయాన్ని ఆలోచన చేయాలి. సావధానంగా అంటే అంతకుముందు మీరు సావధానంగా ఆలోచన చేయటం అని కాదు, మీరు చేసే పనిలో సావధానంగా ఉండాలి, మీరు వినేటువంటి అంశాల్లో సావధానంగా ఉండాలి, మీరు భోజనం చేసేటువంటి అంశాల్లో సావధానంగా ఉండాలి, మీ ఆరోగ్య విషయాల్లో కూడా సావధానంగా ఉండాలి. ఏదో రఫ్ అండ్ టఫ్గా ఉండటానికి లేదు. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, లేక స్వయం ఉపాధి రంగాల్లో ఉన్నప్పటికీ, లేక సంతాన విషయాలలో ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఆ రంగానికి సంబంధించి ఏవో కొన్ని మెలకువలు మీరు సమయానికి మర్చిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ మెలకువలు మర్చిపోయిన కారణంగా దాని యొక్క ప్రభావం కొంచెం వ్యతిరేకంగా ఫలితాలను అందిస్తుంది. అంతకుముందాక మీరు బాగా గుర్తుని పెట్టుకుని ఉంటారు, కానీ ఈ గ్రహచారం వల్ల ఒక్కోసారి మనసు గుర్తురాదు. అది ఆఫీస్ వ్యవహారాలు కావచ్చు, లేక వ్యాపార అంశాలు కావచ్చు, సహ ఉద్యోగులతో చిన్నపాటి పేచీలు కావచ్చు, పై అధికారులతో మీరు విన్నవించుకునే అంశాలు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, డిమోషన్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, ఏదైనా ఉద్యోగ వ్యాపార వ్యవహారాలన్నింటిలో కూడా ఏదో తెలియనటువంటి లోపం ఒకటి కనపడుతుంటుంది. ఆ లోపాన్ని ఒక్కోసారి మీరు వెంటనే గమనించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది చిట్ట చివరికి వచ్చిన తర్వాత అప్పుడు అనుకుంటారు, అబ్బబ్బబ్బా పప్పులో కాలేశానే, ఎప్పుడో నేను అనుకున్నాను కానీ ఆ విషయం మర్చిపోయినాను, ఈ ఇంత త్వరగా తెర మీదకి వస్తున్న ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకుంటారు. కనుక ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు లెంగ్తీ డేస్. ఇదే రోజుల్లోనే అద్దె ఇంట్లో ఉండేవారు కావచ్చు, లేక గృహం కోసంగా వెంపర్లాడేవారు కావచ్చు, స్వగృహ ప్రయోజనాల కోసంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు కావచ్చు, బ్యాంక్ లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. లోన్ దగ్గర దాకా వస్తుంటుంది, ఈరోజు రేపు అనుకుంటారు, ఖాయం అనుకుంటారు, బట్ ఏదో ఒక టైంలో ఎక్కడో ఒక చోట అది వెనక్కి వచ్చేస్తుంది. ఫైల్ ఎప్పుడైతే వెనక్కి వచ్చేస్తుందో మీరు చేసినటువంటి ప్రయాస, ఎంతో వ్యయ ప్రయాసలు కూరుస్తారు, ఆ ప్రయాసాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది. కనుక ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ ఐదు రోజుల్లో కూడా ప్రతి విషయంలో కూడా జాగ్రత్త అవసరము. ప్రతి విషయంలో కూడా మతిమరుపు లేకుండా పావులు కలపాలి. ముఖ్యంగా ఉద్యోగ విషయాల్లో ఇతర దేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు ఉంటాయి, ఇతర దేశాల నుంచి వద్దామని ప్రయత్నాలు ఉంటాయి. ఇతర దేశాల్లో ఉంటూ కూడా అక్కడ ఉద్యోగం దొరక ఇబ్బంది పడేవారు ఉంటారు. స్వదేశంలో కూడా ఉద్యోగంలో ఏదైనా చిన్న సమస్య వచ్చి ఉద్యోగం రాజీనామా అవ్వటం కానీ, లేక ఉద్యోగం నుంచి బయటకు రావటం కానీ, లేక పై అధికారులకు మీరు చెప్పేటువంటి అంశాలు నచ్చకపోయటం కానీ, ఏదైనా కొంత మూల్యం అనేది చెల్లించుకోవలసి ఉంది. ఏమిటి మూల్యం? ఆ మూల్యం అనేది ఏ రకంగా ఉండవచ్చు. అలాగే సంతాన విషయాలు, వారి విద్యా విషయాలు కావచ్చు, ఉద్యోగ విషయాలు కావచ్చు, వారి వివాహ విషయాలు కావచ్చు, ఏదో శుభకార్య పరంపర కావచ్చు, ఏదైనా కొంచెం వరకు మీరు అనుకున్నది అనుకున్నట్లుగా అక్కడ ఉండేటువంటి అవకాశాలు లేవు. కొంచెం వెలితిగా కనపడుతుంటుంది. ఎప్పుడైతే వెలితిగా కనబడుతుంటుందో అది అక్కడ వెలితి ఉన్నది అని గమనించి ఒకటి చెప్పే మరొకటి చేస్తారు, ఐవారిని చెప్పే కోతిని చేసినట్లుగా. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా ఇరవై ఇరవై ఒకటవ తేదీ కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఎందువల్లంటే ప్రతి నిమిషం కూడా కొంచెం తప్పడుగులు ఏమైనా పడుతున్నాయా అని కూడా గమనిస్తూ ఉండాలి. ముఖ్యంగా ఇరవై రెండవ తేదీ ఆ రోజే గురువారం, ఆ రోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం కనుక వాస్తవంగా ఆ రోజున్నటువంటి స్థితిగతులను బట్టి మీరు నిర్ణయాలనేవి కొంతవరకు వ్యతిరేకంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇరవై రెండవ తేదీ గురువారం నాడు మీరు నిర్ణయాలు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. మీరు ఏమాత్రం అజాగ్రత్తగా తీసుకున్నా కూడా అవి ఫెయిల్ అయ్యేటువంటి అవకాశాలు అంటూ ఉంటాయి. So take care. ఇక రెండవ పాయింట్కి వస్తే ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది మొట్టమొదటి పాయింట్కి పూర్తి భిన్నంగా ఉంటుంది. అక్కడంతా కూడా మొదటి పాయింట్లో ఏదో పోగొట్టుకున్నట్టు అనిపిస్తుంది, ఏదో మర్చిపోయినట్టుంది, ఏదో తెలియనిది ఉంటుంది. ఇక్కడంతా తెలిసే ఉంటుంది, పోగొట్టుకుంది కాదు, ఏదో దొరుకుతున్నట్టు కనిపిస్తుంటుంది. ప్లస్ పాయింట్స్ ఎక్కువ కనపడుతుంటాయి, మైనస్లు తక్కువ కనపడుతుంటాయి. అది ఉద్యోగంలో ఉండొచ్చు, వ్యాపారంలో ఉండొచ్చు, పై అధికారులు కానీ సహ ఉద్యోగులు కానీ ఎవరైతే శత్రుత్వంగా ఉన్నారో అని మీరు అనుకుంటుంటారో అలాంటి వారిలో శత్రుత్వం మొదలు ఎక్కడో మిత్రత్వం కనపడుతున్నట్టుగా భావిస్తుంటారు. ఆ మిత్రత్వం దొరికింది కదా అని చెప్పి ఇంకా ఆనందంగా గంతులేసేటువంటి అవకాశాలు అంటూ ఉంటుంటాయి. దీంతోపాటు భార్యాభర్తల మధ్య అనురాగ మైత్రి, వివాహం కానటువంటి వారికి చక్కటి స్థితిగతులు, ప్రేమికులకి బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారస్తులకి, భాగస్వాములకి, జాయింట్ వ్యాపారస్తులకి ఇంకా వారి యొక్క ఆనందం చెప్పనలివి కాదు, అంత అద్భుతంగా విజయ పరంపరలో కొనసాగుతున్నట్లుగా పరిస్థితులన్నీ కూడా చాలా రంజుగా వెళ్ళిపోతుంటాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటారు. ఏదైనా చిన్నపాటి శస్త్రచికిత్స లాంటిది ఉన్నా కూడా తప్పిపోయేటువంటి అవకాశాలు కూడా ఉంటుంటాయి. దీంతోపాటు ఒక్కోసారి డాక్టర్లు చెప్పినటువంటి నిర్ణయాలని మీకు బాగా తృప్తికరంగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఆరోగ్యం కోసంగా ఏదైనా టెస్ట్ లాంటిది చేయించారనుకోండి, అనారోగ్యంగా ఎలా ఉన్నా ఉన్నాయా, ఎక్కడన్నా మైనస్ పాయింట్స్ ఉన్నాయా అని కనుక డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి ఆ టెస్ట్ చేస్తే రిపోర్ట్స్ ఎలాగుంటాయంటే మీరు ఊహించిన దానికంటే భిన్నంగా ఉండే అవకాశం, భిన్నంగా అంటే ఇక్కడ ఇది మైనస్ కాదు, ప్లస్ పాయింట్స్ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తాను. అదేమిటంటే ఫిబ్రవరి ఇరవై రెండు ఆ రోజు గురువారం పుష్యమి నక్షత్రం, గురు పుష్య యోగము అంటారు. అది సాయం సూర్యోదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. కనుక ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అనుకోండి, సాయంత్రం దాకా కాకపోయినా మధ్యాహ్నం వరకు టోటల్గా ఒక సిక్స్ అవర్స్. ఈ సిక్స్ అవర్స్లో మీరు శుభకార్యాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, అంటే వివాహానికి సంబంధించింది కాకుండా కొత్త వ్యాపారం కావచ్చు, కొత్త ఉద్యోగం కావచ్చు, కొత్త వ్యవహారాలు కావచ్చు, ఏదైనా సరే ఆ సమయంలో మంచి నిర్ణయం తీసుకుంటే అలాంటి నిర్ణయానికి సంబంధించినటువంటి ఫలితం ఈ రెండవ పాయింట్లో వచ్చేటువంటి అవకాశాలు కనబడతాయి. అంటే రెండవ పాయింట్ ఎప్పుడు వస్తాయి అవకాశాలంటే అది దాదాపుగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో అలాంటి అవకాశాలు వస్తాయి. కానీ మీరు చేయవలసింది ఏంటి, ఇరవై రెండవ తేదీ గురువారం పుష్యమి నక్షత్రం సాయంత్రం దాకా ఉంటుంది కనుక నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఎంతో ఉంది కనుక కనుక గురువారం నాడు అది మధ్యాహ్నం రాహుకాలం స్టార్ట్ అవుతుంది వన్ థర్టీ టు త్రీ. కనుక రాహుకాలం కూడా వదిలేసేస్తే వీలైనంత మధ్యాహ్నం వన్ థర్టీ అనుకోండి, షార్ప్ పన్నెండు గంటలు అనుకోండి. ఈ గంటలు అరగంటలు లెక్కంతా లేకుండా ఈ ఈ ఉదయం సూర్యోదయం నుంచి ఆరు గంటల్లోనే మీ బుర్రకి పదును పెట్టండి. ఏదో కొత్తదనం చేయాలి, ఏదో నూతన ప్రణాళిక వైపు మొగ్గు చూపాలి. కనుక దీనికి ప్రత్యేకంగా పరిహారాలు అలాంటిదే ఆలోచన చేయకండి. మీ మనసే కొంచెం బాగా కష్టపెట్టండి.
ఏదో తెలియనటువంటి రీతిలో క్రొత్త ఆలోచన వైపు మీరు పరుగులు పెట్టే విధంగా ప్రయత్నం చేయండి. సరే, ఈ వీడియో రిలీజ్ అయినప్పటి నుంచి మీ ప్రయత్నం చేయండి. అది ఇరవై రెండవ తేదీ రాగానే దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. అసలు మొదటి పాయింట్ అంతా మైనస్లో ఉన్నప్పటికీ కూడా అది ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తే దాని యొక్క ఫలితం అనేది ఈ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలో వచ్చేటువంటి అవకాశాలంటూ ఉంటాయి. కనుక ఇకపోతే ఈ తొమ్మిది రోజుల్లో కూడా కొన్ని వ్యతిరేకమైనటువంటి సమయాలంటూ ఉన్నాయి. ఆ వ్యతిరేక సమయాలు ఏంటంటే అది ఏ నక్షత్రం వారైనా పర్వాలేదు, అశ్విని కావచ్చు, భరణి కావచ్చు, కృత్తిక కావచ్చు. అవి రొటీన్ కార్యక్రమాలు మాత్రం చేసుకోవచ్చు, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మాత్రం వదిలేయాలి. అదేమిటంటే ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ వేకుంజాం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తిరిగి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు ఇది అన్ఫేవరబుల్ టైం, వ్యతిరేక సమయాలు, అనుకూల సమయం కాదు. కనుక రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఈసారి రెండు సమయాలే వచ్చాయి. సహజంగా మూడు సమయాలు, ఎప్పుడైనా రేర్గా వస్తే నాలుగు సమయాలు కూడా వస్తాయి. కనుక ఈ రెండు సమయాల్లో మాత్రం రొటీన్ కార్యక్రమాలకే పరిమితం కావడానికి ప్రయత్నం చేయండి. ఇక నక్షత్రం ప్రకారం చెప్పేటువంటి సమయాలనే, ఇక అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులకి ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి మధ్యాహ్నం రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు అన్ఫేవరబుల్ టైం, విసర్జనీయ సమయము, అనుకూలం కాని సమయము. ఇక భరణీ నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు కూడా వారికి అనుకూలమైన సమయం కాదు, విసర్జనీయ సమయము. ఇక కృత్తికా నక్షత్రం మొదటి పాదంలో జన్మించినటువంటి జాతకులకి ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు వారికి అనుకూలమైన సమయం కాదు, విసర్జనీయ సమయం. కనుక ఈ సమయంలో రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకుంటూ ఇరవై రెండవ తేదీ గురు పుష్య యోగం ఉంది కనుక అలాంటి గురు పుష్య యోగంలో ఏం చేయాలి, ఎలా చేయాలనేది ఈ వీడియో వచ్చినప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టడానికి ప్రయత్నం చేయండి. శుభం.